ఓం నమః శివాయ, నమో కాళభైరవాయ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ మహాకాళభైరవుని, రాజమాతాంగి దేవిని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత మూడు ఎపిసోడ్లుగా రాశి ఫలాలు చేయలేదు. అయితే మీరందరూ కూడా నాపై చూపించిన ప్రేమ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామంది గురువుగారు మీరు ఎందుకు రాశి ఫలాలు చేయలేదు, ఏమైనా జరిగిందా అనేటువంటి మెసేజ్లు వచ్చినాయి. చాలా సంతోషం నా పట్ల మీరు చూపించినటువంటి అభిమానానికి, ప్రేమకు. అయితే అసలు కారణం ఏమిటంటే మా రెండవ కుమారుడు వివేకానంద. వివేకానంద అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపించేది, అందులో జ్యోతిష శాస్త్రంలో కూడా పీజీ చేసినటువంటి వ్యక్తి. తన వివాహం కావటం వలన గత నెల ఇరవై ఆరవ తేదీని నేను మూడు ఎపిసోడ్లు చేయలేకపోయాను. అలాగే మరొక విశేషం ఏమిటంటే మన పీఠానికి కూడా అనుసంధానంగా ఒక చిన్నపిల్లల ఆశ్రమం కావాలని మనం అనుకున్నాం. ఆల్రెడీ వేరే చోట అరవై మంది పిల్లలతో మనం నడిపిస్తున్నప్పటికీ పీఠానికి కూడా అనుసంధానంగా ఒక ఆశ్రమం పిల్లలకు నడవాలనేటువంటి సంకల్పం ఉంది. ఆ సంకల్పానికి అనుగుణంగా ఆ భైరవుడు మనకి మొదటగా ఒక తొమ్మిదిగురు పిల్లలను మనకు అందించాడు. ఆ పిల్లలకు కూడా కాస్త ఏర్పాట్లు చేయటం ఈ యొక్క పరిస్థితుల్లో నేను చేయలేకపోయాను. అందుకు అన్యథా భావించొద్దు, మీరెవరూ డిస్కరేజ్ కావద్దు. నేను చేసినా చేయకపోయినా మన vidhata tv వ్యూవర్స్ అందరికీ కూడా తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి మరొక మాట, ఈ నెలలో వైశాఖ పౌర్ణమి, వైశాఖ మాసం వైశాఖ పౌర్ణమి మే ఇరవై మూడవ తేదీన వైశాఖ పౌర్ణమి. అయితే మనం ప్రతి హోమం కూడా ప్రదోష వేళలో చేస్తున్నాం కాబట్టి ఇరవై రెండవ తేదీనే మనం ఈ హోమాన్ని చేయటం జరుగుతుంది. బుధవారం నాడు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం చేస్తున్నాం. అలాగే ఈ వైశాఖ మాసంలో మన పెద్దల ఆత్మశాంతికి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే అన్నప్రసాద సేవ, అలాగే మీ కోరికలు నెరవేరటానికి ఇది అద్భుతమైన కాలం. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో సాధన కూడా చేస్తారు. ఎవరైనా సరే మంత్రోపదేశం పొందినా లేకపోతే ఒక ఆధ్యాత్మిక సాధనలో ఎక్కువగా గడిపేటువంటి కాలం వైశాఖ మాసం. తప్పకుండా మీరు పాల్గొని మీ యొక్క బాధలు, కోరికలు తీరాలని ఆ భైరవుణ్ణి, రాజమాతాంగి దేవిని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొనండి. అందుకు సంబంధించి డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కు వాట్సప్ మెసేజ్ పంపించినట్లయితే తప్పకుండా మీ అందరికీ కూడా వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మన పీఠంలో ప్రతి నెల చేసుకున్న వారికి కూడా ఆ భైరవుడు, ఆ రాజమాతాంగి అనుగ్రహం అయితే లభిస్తుంది. వారందరూ కూడా మంచిగానే ఉన్నారు. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi మే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ Mithuna Rasi వారికి గోచారం ఎలా ఉందో ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యమైనటువంటి సమస్యలని పరిష్కరించడానికి మీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అలాగే మిత్రుల సహకారం వలన కూడా కాస్త చిక్కుముడులైతే మీకు విడిపోతాయి. వారి యొక్క సహాయ సహకారాలతో అంతా మీరు గతంలో ఏదైనా చిక్కుల్లో ఇరుక్కున్నా ఏదైనా సరే వారి యొక్క మంచి మాటల వలన కూడా, వారి యొక్క ఎఫర్ట్స్ వలన మీకు బాగుంటుంది. అలాగే కొన్ని సంఘటనలు మీకు కొంత ఖర్చులనైతే తీసుకొస్తాయి. అనవసరంగా కొన్ని విషయాల్లో వేలు పెట్టడం కూడా అనుకోకుండా అధిక ఖర్చులు అయితే అయిపోతాయి. కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే ఎవరికైతే కోర్టు కేసులు ఉంటాయో వారందరూ కూడా కోర్టు బయట మీ వివాదాలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఇంకా ముందు ముందు మరింతగా కోర్టు చుట్టూ తిరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన కోర్టు బయటే ఏదో పెద్ద ఎమోషన్స్ లేకపోతే ఆత్మగౌరవం అని ఇలాంటి పెద్ద పెద్ద పదాలు వాడి మీరు తగ్గకుండా ముందుకు వెళ్తే ఇంకా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. అలాగే ఈ నిరుద్యోగులైతే కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. వారు వారి యొక్క సహాయ సహకారాలతో ఏదైనా ఉద్యోగ అవకాశాలు సంపాదించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే పెద్దగా ఇబ్బందులు కనిపించడం లేదు. అయితే ఉద్యోగస్తులు మాత్రం అధికారులతో సఖ్యతగానే ఉంటారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నతాధికారులకు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే పోటీ పరీక్షలు రాసేవారు తప్పక విజయాలు అయితే సాధిస్తూ ఉంటారు.
మరి వ్యాపారస్తులకు బాగుంటుంది. అలాగే గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కూడా ఇప్పుడు లాభాలు అయితే సంపాదించేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్థిరాస్తులకు కూడా కొనుగోలు అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు చూసినట్లయితే మీరు ఏ రంగంలోకి వెళ్ళాలనుకున్నా అక్కడ మీ యొక్క అప్పర్ హ్యాండ్ అయితే ఉంటుంది. తప్పకుండా మీరు పరీక్షల్లో కానీ ఏదున్నా సరే మంచి మార్కులు సంపాదించుకుంటారు. మరి ఈ మిథున రాశి వారికి గ్రహ సంచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. శుక్రుడు పదహారు నుంచి పద్దెనిమిది వరకు మేషం అంటే లాభంలో ఉంటాడు. మిథున రాశి వారికి బుధుడితో కలిసి మీకు సొసైటీలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి. అనుకున్న పనులు కూడా సమయానికి పూర్తి చేయగలుగుతారు. మానసికంగా కూడా ఉల్లాసంగా ఉంటారు. ఏదైనా మీరు కాస్త జోష్గానే ఉంటుందని చెప్పాలి అంతా. అలాగే శుక్రుడు పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు వ్యయంలోకి వస్తాడు వృషభ రాశిలోకి. అప్పుడు రవిగురుల కలయికతో ఉండటం వలన కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా వస్తువులు ఈ పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ఏదైనా దూర ప్రయాణాలున్నా, తీర్థయాత్రలకు వెళ్ళినా లగేజీ జాగ్రత్త, డబ్బు జాగ్రత్త, ఇలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఇల్లు కూడా మీరు చక్కగా తలుపేసుకొని ఉండటం. అలాగే మహిళలైతే ఆభరణాలు పెద్దగా మెడలో వేసుకొని బయటకు వెళ్ళకపోవటం మంచిది, జాగ్రత్త. బుధుడు చూసినట్లయితే పదహారు నుంచి ఇరవై ఏడు వరకు మేషం లాభంలో ఉంటాడు. దీనివలన కొంతమంది దీర్ఘకాలికంగా అనారోగ్యంతో ఉన్నవారికి కాస్త ఉపశమనం అయితే కనిపించే అవకాశం ఉంది. అలాగే ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు కూడా కల్పిస్తూ ఉంది. ఇంకా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు బుధుడు మళ్ళీ మేషంలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు బుధుడు వృషభంలోకి రావటం, వ్యయంలోకి రవి గురువు శుక్రులతో సంచరించటం వలన పనులు కాస్త ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఈ ఫ్రెండ్స్తో కూడా మీకు అండర్స్టాండింగ్స్లో కూడా కాస్త ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి రవి సంచారం ఎలా ఉంది అంటే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు వృషభ రాశిలో వ్యయంలో గురు శుక్రులతో కలిసి ఉన్నాడు. స్థాన మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఇంతవరకు ఎక్కడైనా ఉన్నవాళ్ళు అనుకోకుండా మరో చోటుకు వెళ్ళటం, అంటే బదిలీలు కావచ్చు, లేదంటే ఇల్లు మార్పిడి కావచ్చు, లేదనుకుంటే ఉద్యోగ మార్పు కావచ్చు, ఉద్యోగ మార్పులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు అంటే మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఖర్చులు కూడా విపరీతంగానే ఉంటాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుజుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశిలో దశమంలో రాహువుతో కలిసి ఉన్నాడు. దీనివలన వాహన ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశివారు వాహనాలు నడిపినట్లయితే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే ఫుడ్ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండటం అంత మంచిది కాదు. భోజనం అయితే వేళకు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అంటే వేళకు భోజనం చేయటం, ఎక్కువగా వాటర్ తాగటం, ఇలాంటివన్నీ ఆరోగ్యపరంగా మంచి లక్షణాలు. మరి ఈ మిథున రాశి వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించి విజయాలు సాధించండి. ఈ మిథున రాశి వారికి ఏ ఏ గ్రహాలకి పరిహారం చేసుకోవాలి, మంత్రాలు చదువుకోవాలి అంటే రవి, కుజుడు. ఈ సూర్యగ్రహానికైతే ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా పంతొమ్మిది సార్లు పఠించండి. మీకు అన్ని విధాలుగా శ్రేయస్కరంగా ఉంటుంది, బాగుంటుంది కూడా. సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వండి. అలాగే కుజుడికి ఓం హుం శ్రీం మంగళాయ నమః, ఓం హుం శ్రీం మంగళాయ నమః, ఈ రెండు మంత్రాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మంత్రం పద్దెనిమిది సార్లు పఠించండి ఉదయం సాయంత్రం. అలాగే వీలైతే సాంబార్ ఇడ్లీ ఎవరికైనా వృద్ధులకి అలాంటి వారికి దానం చేయండి, బాగుంటుంది. అలాగే మరి ఈ వైశాఖ మాసంలో మూగజీవులకు కూడా మీరు కాసింత నీళ్లు, ఆహారం పెట్టినట్లయితే మీ పెద్దల యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరూ కూడా ఈ కాళభైరవ గాయత్రిని చదువుకొని కాలభైరవుని ఆశీస్సులు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.